కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి చేయలేదని, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగితే నైతిక హక్కు లేదని బీజేపీ ఎంపీ అభ్యర్థి కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబర్పేటలో ఇంటింట ప్రచారంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ బీఆర్ఎస్లపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తమ పాలనతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ అసమర్థతను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలకు పచ్చి అబద్దాలు చెప్పి బీజేపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేగాక గ్యారంటీలు అమలు చేశాకే సీఎం రేవంత్ రెడ్డి గ్రామాలకు తిరగాలని, లేదంటే పూర్తిగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు ప్రజలకు అర్థమవుతుందని అన్నారు.
ఏ రకంగా ఆయన కొడుకు, ఆయన కూతురు, ఆయన అల్లుడు అందరూ తెలంగాణ మీద పడి మన మీద పెత్తనం చేశారు. మన అందరూ కూడా ఒక బానిసలు అనుకున్నాడు కేసీఆర్. మనందరినీ దుర్మార్గంగా వ్యవహరించాడు. అందుకే ఆయన సెక్రటరీ రాకుండా ఎప్పుడు ఫామ్ హౌస్ లోనే ఉండేవాడు. మరి ఈ రోజు వచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఏం చెప్పాడు ఎన్నికలకు ముందు? మేము అధికారంలో రాగానే, మా పార్టీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోగానే వంద రోజుల్లో మహిళలందరికీ రెండు వేల నాలుగు వందల రూపాయలు ఇస్తామన్నాడు. మీకు ఎవరికైనా వస్తుందా నెలకు రెండు వేల నాలుగు వందలు? మరి కాంగ్రెస్ పార్టీని అడగాలి, రెండు వేల నాలుగు వందలు ఇస్తారన్నారు కదా వంద రోజుల్లో, ఇప్పుడు ఐదు నెలలు కావస్తుంది, మరి ఎక్కడ పోయినాయి రెండు వేల నాలుగు వందలు? నిరుద్యోగ యువకులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. మరి ఐదు నెలలు కావస్తుంది కదా, వంద రోజుల్లో ఇస్తామన్నారు కదా.